ఎప్పట్లాగే ఒక మంచి ఫర్టిలైజర్ని తీసుకొని వచ్చానండి. చక్కగా ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల పూలు అయితే చాలా బాగా పూస్తాయి. మంచి సాయిల్ కూడా ఫర్టైల్గా ఉంటుంది. ఇది మరి ఏం ఫర్టిలైజర్, ఎలా చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఏ మొక్కలకి ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు catalog పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్ చూసే కంటే ముందు కొన్ని కేరింగ్ టిప్స్ మందార మొక్కలు, గులాబీ మొక్కల గురించి అయితే తెలుసుకుందామండి. కొత్తగా గార్డెనింగ్ చేసే వారికి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఆల్రెడీ గార్డెనింగ్ చేస్తున్న వారికి రిమైండ్ చేసినట్టుగా కూడా ఉంటుంది. నర్సరీ నుండి మొక్కలు కొత్తగా కొని తెచ్చుకోవాలి అనుకునే వారికైతే ఇది మంచి టైం అండి. మీరు మొక్కలు తెచ్చేసుకోండి. తెచ్చుకొని ఒక వారం పాటు పక్కన పెట్టేసేయండి. తేగానే మీరు అస్సలు నాటొద్దు. ఒక వారం రోజులు మన వాతావరణం అంటే మన ఇంటి పరిసరాల వాతావరణం అలవాటు అయిన తర్వాత మీరు అప్పుడు మొక్కను నాటుకోవాలి. మరి ఎప్పుడు కూడా అంటే ఏ సీజన్లో మీరు మొక్క తెచ్చుకున్నా, ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఈ పద్ధతి అయితే పాటించాలి. ఒక్క 5 డేస్ అట్లీస్ట్ మీరు పక్కన పెట్టి ఆ తర్వాత మొక్కను మీరు వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తెలిసిన వాళ్ళ దగ్గర నుండి మనము ఈ టైంలో కటింగ్స్ తీసుకుంటే, అంటే మందారాలు కానీ గులాబీలు కానీ కొమ్మలు తెచ్చుకుంటే ఈజీగా ప్రాపగేట్ అవుతాయండి. మంచిగా రూట్స్ వచ్చేస్తాయి. ఇది వర్షాకాలం కాబట్టి ఇది బెస్ట్ టైం. చక్కగా మీరు ఆ కొమ్మల్ని కోకోపీట్లో కానీ ఇసుకలో కానీ నాటుకుంటే మంచిగా వేర్లు వచ్చేస్తాయండి. కంటైనర్ గార్డెనింగ్ చేస్తున్నప్పుడు కాస్త శ్రద్ధ ఎక్కువే తీసుకోవాలండి. ఎందుకంటే మనం కంటైనర్లో పెంచుతున్నప్పుడు స్పేస్ లిమిటెడ్గా ఉంటుంది. దాంట్లో ఆ మట్టిలో ఉండేటటువంటి న్యూట్రిషన్ ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటుంది కదా. ఎందుకంటే మనం డ్రైన్ హోల్స్ పెడతాము, కంపల్సరీగా పెట్టాలి డ్రైన్ హోల్స్. మనం పైనుండి ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాం, వాటర్ వేస్తూ ఉంటాము. కొన్ని న్యూట్రిషన్స్ అనేటివి డ్రైన్ అవుట్ అయిపోతూనే ఉంటాయి. కాబట్టి మనం ప్రతి 15 రోజులకు ఒకసారి ఆ న్యూట్రిషన్స్ అనేటివి ఆ మట్టిలోకి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వర్షాకాలం అయితే ఇంకా అసలు మనం Liquid fertilizers లాంటివి ఇవ్వడానికే ఉండదు. ఎప్పటికప్పుడు ఇంకా వర్షంకి ఆ డ్రైన్ అవుట్ అయిపోతూనే ఉంటాయి. కాబట్టి సాలిడ్ ఫామ్లో ఫర్టిలైజర్స్ స్లోగా రిలీజ్ అయ్యేటి ఈ వర్షాకాలంలో ఇవ్వడం చాలా మంచిది. కంపల్సరీగా ప్రతి పాట్ని కూడా మనం డ్రైన్ హోల్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎట్లా అంటే వర్షం పడ్డప్పుడు మనం ఒకసారి గార్డెన్లోకి వెళ్ళినప్పుడు ఏదైనా పాట్లో నీళ్లు నిలబడుతున్నాయా చూసుకోవాలి మనము. అట్లా నిలబడ్డట్టయితే ఎంబడే ఆ హోల్స్ అనేటివి మనము మళ్ళీ కరెక్ట్గా చేసుకోవాలి. లేకపోతే మొక్క కుళ్ళిపోయి చనిపోయే అవకాశం ఉంటుందండి అట్లా నీరు నిలబడితే. మరి ఈ విధంగా మనం డ్రైన్ హోల్స్ అయితే కంపల్సరీగా అన్ని పాట్స్కి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ వర్షం పడేటప్పుడు మొక్కల్ని మనం వర్షం నీళ్ళలో పెట్టాలా పెట్టొద్దా అని ఒక డౌట్ ఉంటుంది చాలామందికి. ఏం పర్వాలేదండి, వర్షం పడే చోటనే మీరు పాట్స్ని పెట్టండి. న్యాచురల్గా నైట్రోజన్ కంటెంట్ అనేది మొక్కకు అందుతుంది. దాని ద్వారా మంచిగా చక్కగా పచ్చగా ఉంటాయి మొక్కలు.
వర్షంతో పాటు ఎండ కూడా బాగా తగిలేటట్టుగా చూసుకోవాలి మొక్కలకి. మరి ఎండ బాగా తగిలితేనే ఫోటోసింథసిస్ ప్రాసెస్ చక్కగా జరిగి మొక్క కూడా హెల్తీగా గ్రో అవుతుంది. ఇంకొక ముఖ్యమైన సమస్య ఏంటి గార్డెన్లో మన మొక్కలకి వర్షాకాలంలో అంటే పెస్ట్ సమస్య. ఎక్కువగా మనకు పెస్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనము ఇంకా వర్షాలు కంటిన్యూగా ఉంటున్నాయి అనుకోండి, ఒక 4 రోజులకు ఒకసారైనా మనము వర్షం పడి ఆగిపోయిన తర్వాత ఏదైనా ఆర్గానిక్ స్ప్రే అనేది మన మొక్కల పైన స్ప్రే చేయాలి. అట్లా చేయడం వల్ల అంటే మీరు ఇంతకుముందు అయితే మనం వారానికి ఒకసారి అనుకుంటున్నాం కదా, మరి ఇట్లా ఒక 4 రోజులకు ఒకసారి అట్లా టైం గ్యాప్ తీసుకొని ఆ మధ్య మధ్యలో మనం స్ప్రే చేస్తున్నట్టయితే చక్కగా మరి ఆ పెస్ట్ అనేది నివారించబడుతుంది. ఎందుకంటే చాలా రకాల పెస్ట్ అనేది ఈ వర్షాకాలంలో మనం మొక్కల పైన చూస్తూ ఉంటాము. అందుకని ఎప్పటికప్పుడు మనం ఈ పెస్టిసైడ్స్ అనేది ఆర్గానిక్గా స్ప్రే చేయాలండి, గుర్తుంచుకోండి. నేనైతే ఆర్గానికే చూపిస్తాను, అన్నీ కూడా ఆర్గానికే చేస్తాను. మీరు కూడా ఆర్గానిక్ పెస్టిసైడ్ స్ప్రే చేస్తే చక్కగా మొక్కలు హెల్తీగా ఉంటాయి. పన్నీర్ గులాబీ అయితే కంటిన్యూస్గా పూస్తూనే ఉందండి గార్డెన్లో. మరి మొన్నటి షార్ట్ వీడియో చూసి అయితే చాలామంది అడుగుతున్నారు, నాకు మొక్కలు పంపించడం అయితే కొంచెం కష్టం అవుతుందండి, మీ వరకు వచ్చే వరకు ఆ మొక్కలు ఎట్లుంటాయి అనేటిదే ఒక టెన్షన్ ఉంటుంది. ఈరోజు ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. ఇక్కడ చూడండి, ఇవి ఏంటి అని మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే. ఇవి పిస్తా షెల్స్. వీటితోని కూడా ఫర్టిలైజర్ చేస్తారా అంటే ఎస్ చేస్తారండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చూడండి, ఈ పిస్తా షెల్స్ అన్నింటిని కూడా నేను మిక్సీ జార్లో వేసేసి చక్కగా పౌడర్ చేసుకున్నాను. మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొంచెం ఇట్లా బరకగానే ఉంచినాను. మీరు కావాలంటే మెత్తటి పౌడర్ లాగా చేసుకోవచ్చు. ఈ గులాబీ మొక్కకైతే ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని ఇచ్చి చూపిస్తానండి. పిస్తా షెల్స్ హార్డ్గా ఉంటాయి కదా, కొంచెం మనం మిక్సీ చేసి పౌడర్ చేసుకోవడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది. వాటిని చక్కగా అట్లా పౌడర్ చేసి పెట్టేసుకొని స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చు మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని. మరి ఈ విధంగా ఎప్పటికప్పుడు అంటే కొన్ని ఉంటే మనం ఎప్పటికప్పుడు ఫర్టిలైజర్ లాగా మన మొక్కలకి ఇచ్చేయచ్చు. స్లో రిలీజ్ ఫర్టిలైజర్ లాగా చాలా బాగా పనిచేస్తుంది మన మొక్కలకు. చూడండి నేను ఎంత మోతాదులో ఇస్తానో. ఇక్కడైతే నాకు ఒక 4 స్పూన్స్ మాత్రమే వచ్చింది. నేను 2 మొక్కలకి నేను ఈ ఫర్టిలైజర్ని ఇచ్చి చూపిస్తాను. ఇక్కడ చూడండి, మట్టి తడిగానే ఉంది కాబట్టి నేనేమి వాటరింగ్ చెయ్యను ఈరోజు. చూడండి, ఇక్కడ 2 స్పూన్లు నేను ఇక్కడ పిస్తా షెల్స్ పౌడర్ తీసుకుంటున్నాను. ఈ పిస్తా షెల్స్ పౌడర్లో ఏమేమి ఉంటుందో కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను, మొక్కకి ఏ విధంగా యూజ్ అవుతుందని. చూడండి, 2 స్పూన్లు తీసుకున్న తర్వాత దీంతో పాటు నేను ఇక్కడ యూజ్డ్ టీ పౌడర్, వాడిన టీ పౌడర్, వాడిన తర్వాత మనము వేస్ట్ అని పడేస్తాం కదా, ఆ టీ పౌడర్ని నేను బాగా వాష్ చేసి ఎండబెట్టి స్టోర్ చేసి పెట్టుకుంటుంటాను. ఈ టీ పౌడర్ని నేను ఇక్కడ వాడుతున్నాను. దీంతో పాటు అయితే ఎన్ని అంటే ఇవి 3 నుండి 5 స్పూన్ల వరకు కూడా మనము ఈ మొక్కకి ఇవ్వచ్చు. ఇది 12 ఇంచుల పాట్. ఇక్కడ చూడండి, 3 స్పూన్లు అయితే నేను ఇక్కడ ఇస్తున్నాను. చూడండి, 2 స్పూన్లు వచ్చేసి పిస్తా షెల్స్ పౌడర్, 3 స్పూన్లు టీ పొడి, ఈ వాడిన టీ పొడిని వేస్తున్నాను.
చక్కగా ఇట్లా కొంచెం మట్టిలో కిందకి మీదకి ఇట్లా కలిపేసేయండి. ఇట్లా కలిపినప్పుడు ఏమైతదంటే మట్టిలో కలిసిపోతది కదా! అంటే గాలి వచ్చినప్పుడు అట్లా ఎగిరిపోకుండా టీ పొడి గానీ, ఈ పిస్తాషెల్ పౌడర్ గానీ ఎగిరిపోకుండగా మట్టిలో కలిసిపోయి ఉంటది. చక్కగా వర్షం పడ్డా లేదంటే నెక్స్ట్ డే మనం వాటరింగ్ చేసినా మెల్లిగా రిలీజ్ అయితూ ఉంటది ఫర్టిలైజరు. మరి ఇటు నేను గులాబీ మొక్కకిచ్చాను. నెక్స్ట్ ఈ మందార మొక్కకు గూడా ఇస్తున్నాను. ఈ మందార మొక్క గూడా చాలా ట్రీట్మెంటే జరిగిందండి. అసలు చనిపోయే మొక్కను మరి ఎట్లా ట్రీట్మెంట్ చేసినాననేది ప్రీవియస్ వీడియోస్‌లలో ఉంటది. మంచిగా మరి సర్వైవ్ అయింది మొక్క, మంచిగా మొగ్గలేసింది. ఇంకా ఫ్లవర్స్ గూడా, ఇది ముద్ద మందారం అండి. ఆరెంజ్ కలర్‌లో వస్తది. ఫ్లవర్ వచ్చినాక గూడా నేను మీకు చూపిస్తాను. ఈ మొక్కకు గూడా ఇప్పుడు నేను ఈ ఫర్టిలైజర్ ఇస్తాను. మరి పిస్తా షెల్స్ పౌడర్‌లో పొటాషియం ఉంటది, కాల్షియం ఉంటది, తర్వాత కార్బన్ ఉంటది. ఈ ఫర్టిలైజర్‌ని మనం మొక్కలకి ఇవ్వడం వల్ల మట్టి ఫర్టైల్‌గా ఉంటది. అదేవిధంగా మనం ఇచ్చినటువంటి టీ పౌడర్, వాడిన టీ పౌడర్ ఇచ్చినాం కదా, మట్టి అంతా కూడా అసిడిక్‌గా మారుతది. చక్కగా ఫ్లవర్స్ ఎక్కువ పూస్తాయండి. మరి చక్కగా పొటాషియం కూడా ఉంది కదా మనకు ఈ పిస్తా షెల్స్ పౌడర్‌లో, చాలా బాగా పూలు బాగా పూస్తాయి. మరి ఈ ఫర్టిలైజర్‌ని మనం రెగ్యులర్‌గా 15 రోజులకు ఒకసారి మన మొక్కలకి హ్యాపీగా ఇవ్వచ్చు. ఒక గులాబీలు, మందారాలనే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి మనము ఈ ఫర్టిలైజర్‌ని ఇవ్వచ్చు. అలాగే మనకు కాయగూర మొక్కలకి కూడా మనము ఈ ఫర్టిలైజర్‌ని హ్యాపీగా ఇవ్వచ్చండి. మరి ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తప్పకుండా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.